ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నారా? మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రెమెడీ చేసినా జీవితంలో ఎదగలేకపోవటానికి కారణం ఏమిటో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా? వాస్తవానికి మీలో ఉన్న నెగిటివ్సే, ఆ నెగిటివ్ కోణం వల్లే మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగలేకపోతున్నారు ఫ్రెండ్స్. మరి ఉన్నతంగా ఎదగాలి, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి చెందాలి అని భావిస్తే మీలో ఉన్న నెగిటివ్స్ని గుర్తించండి ఫ్రెండ్స్. వాస్తవంగా మనం భారతం అందరికీ తెలుసు. ఎందుకని భారతంలో ఉన్న పాత్రలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అంటే పాండవులు ఒక టైప్ అయితే కౌరవులు నూరుగురు ఒక టైప్, ఇది అందరికీ తెలుసు కదా. మరి ఈ కథలో కౌరవుల పాత్రలు మనందరికీ అనువదించుకుని ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే ఎదగలేకపోతున్నామో, మనశ్శాంతి లేదో, ఎప్పుడూ టెన్షన్ పడుతున్నారో, భయపడుతున్నారో వారందరూ కూడా ఒక్కసారి ఈ కౌరవుల పాత్రలు మనలో కూడా ఉన్నాయేమో ఆలోచించండి ఫ్రెండ్స్. ఉదాహరణకి ధృతరాష్ట్రుడు అజ్ఞానంతో ఉండటం, అలాగే గాంధారీదేవి గుడ్డి నమ్మకంతో ఉండటం, అదేవిధంగా శకుని కపటిగా ఉండటం, మోసపూరితనంతో ఉండటం, అలాగే దుర్యోధనుడు దుర్యోధనుడు క్రోధం, ఈర్ష, ద్వేషం, అసూయతో రగిలిపోతూ ఉండటం, అలాగే కర్ణుడు అభద్రతా దానాలు చేయటం, భీష్ముడు అక్కర్లేని శబదాలు చేయటం చేయటం వల్ల భీష్ముడు అనేక ఇబ్బందులు పడ్డాడు, అందరికీ తెలుసు మనకి. అంటే ఎప్పుడైనా మన జీవితంలో ఇలాంటివి జరిగినవా? ఈ కౌరవులు నుంచి ఆ పాత్ర నుంచి మనలోకి అనువదించుకుంటే మన జీవితంలో ఎప్పుడైనా కూడా ఇలాంటి సంఘటనలు కానీ ఇలాంటి ఆలోచనలు కానీ మనలో ఉన్నాయా అని గుర్తించండి ఫ్రెండ్స్. ఎందుకనంటే కౌరవులు అనగానే ఈ కురుక్షేత్రంలో వాడిపోయారు, చివరికి సర్వనాశనం అయిపోయింది కౌరవ వంశం, ఇది అందరికీ తెలిసిందే. మరి వారికి దాయాదులైన పాండవులు, మరి వారి ఆలోచన ఎలా ఉండేది ఒక్కసారి ఆలోచించండి. పాండవులలో మొట్టమొదటి వారు ధర్మరాజు ఎంతసేపు కూడా ధర్మం ధర్మం అంటూ ఉండేవాడు, ఇది అందరికీ తెలుసు కదా. అదేవిధంగా మరొక వ్యక్తి అర్జునుడు. అర్జునుడు ఏకసంతాగ్రహి, అంటే ఏదైనా తలపెడితే అది క్లియర్ అయ్యే వరకు అదే పనితో ఉండేవాడు, పట్టుదలతో ఉండేవాడు, కార్యదీక్షతో ఉండేవాడు. అందువల్ల మీరందరూ కూడా ఏదైనా సంకల్పం చేస్తే అర్జునుడిలాగా కార్యదీక్ష పట్టుదలతో అది అయ్యే వరకు కూడా అదే పని మీద ఉండాలి. మరి ఇప్పుడు వరకు మనం ఉంటున్నామా? ఒక్కసారి గుర్తించండి ఫ్రెండ్స్. అవపోటానికి కారణం ఏమిటో గుర్తించండి. అలాగే నకుల సహదేవులు, వీళ్ళిద్దరి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరితో కలుపుగోలుతనంగా ఉండటం, అణిగి మణిగి ఉండటం, అంటే అన్నదమ్ములు ఏదైతే చెప్తారో వాటికి అడుగుజాడల్లో నడిచారు నకుల సహదేవులు. మనం కూడా ఈ కలియుగంలో ప్రతిదాన్ని సరిపెట్టుకుపోయే తత్వాన్ని అలవర్చుకుంటే జీవితంలో ఉన్నతంగా ఎదుగుతాం ఫ్రెండ్స్. కార్యదీక్ష పట్టుదలతో ఉంటే మనం విజయాన్ని పొందుతాం. దాన ధర్మాలు చేస్తే మనకి ఎదుటి వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మన బిజినెస్లో కానీ మన జీవితంలో కానీ ఎదగటానికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా భీముడు, భీముడుతో అంటే భీముడిని తలుచుకోగానే మనకు గుర్తొచ్చేది బలం. బలం ఎప్పుడు వస్తుంది ఫ్రెండ్స్? సంతోషంగా ఉంటే వస్తుంది. సంతోషం రావాలంటే మనలో ఇన్ని ఔన్నత్యాలు ఉండాలి. అప్పుడే సంతోషమే సకం బలం అంటూ ఉంటాం కదా. అంటే మీలో ఎనర్జీ రావాలి అంటే మీ జీవితంలో ఎప్పుడూ పాజిటివ్ థాట్సే ఉండాలి. అంతేగాని దుర్యోధనుడిలాగా ఈర్ష, ద్వేషం, అసూయ, కోపం ఉంటే మీకు సంతోషం ఎక్కడొస్తుంది ఫ్రెండ్స్? శకునిలాగా ఎప్పుడూ కూడా కపటిగా ఉంటే మనకి సంతోషం ఎక్కడొస్తుంది? అలాగే ధృతరాష్ట్రుడిలాగా అజ్ఞానంలో మగ్గిపోయి నా కొడుకు చేసేది కరెక్టు అనే ఒక భావంతో ఉంటే, అంటే I mean కొడుకు అంటే మీకు మీరు నేను చేసేది కరెక్టు అనే ఒక అజ్ఞానంలో ఉంటే మీరు ఎప్పుడు ఆనందం వస్తుంది? అలాగే గాంధారిలాగా ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మితే ఎప్పుడు మీకు ఆనందం వస్తుంది? అలాగే కర్ణుడిలాగా అభద్రతా దానం చేస్తే చివరికి కర్ణుడు జీవితం ఎలా మారింది? ఇలా ప్రతి స్టోరీని, ప్రతి ఒక్క క్యారెక్టర్ని మీ జీవితంలోకి అనువదించుకుని ఏ క్యారెక్టర్ అయితే తప్పని మీరు మనసులో భావిస్తున్నారో ఆ క్యారెక్టర్ని మీలోంచి తొలగించండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీలో మీరు చూసుకుని మీలో ఉన్న కౌరవుల్లో ఉన్న క్యారెక్టర్లను తొలగించి పంచపాండవుల యొక్క క్యారెక్టర్లను మీలో గనక నిలుపుకుని ఆచరించి అనుభవపూర్వకంగా మీరు మీలో అనుకరిస్తే ఆ క్యారెక్టర్ని మీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తారు ఫ్రెండ్స్. మీకు పనులు కాకపోవటానికి, జీవితంలో సక్సెస్ కా కాలేకపోవటానికి కారణాలు ఇవే. మరి ఇప్పటికైనా గ్రహించి మీ జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి మీకు మీరే సృష్టించుకోండి ఫ్రెండ్స్.
నా పేరు హిమబిందు. JkR గారిని ఆరేళ్ల క్రితం కలుసుకున్నాను. చాలా తీవ్రమైన సమస్యల్లో ఉన్నాను. ఇల్లు ఒకటి లేదు, ఉద్యోగం లేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే అప్పుడు ఆయన ఇచ్చిన సజెషన్స్, మంత్రాలు అవి కూడా చేశానండి. గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి. నాకు ఏవైతే సూచించారో అవే జరిగినాయి. ఆయన అంటే నాకు బాగా నమ్మకం అయితే బాగా ఉందండి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JkR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.